చాలా వచ్చింది. ఈరోజు మరి అక్క బతుకమ్మ, మరి రెండు రోజుల్లో ఆదివారం నాడు మరి పెద్ద బతుకమ్మ పండుగ జరగబోతా ఉన్నది. కాబట్టి జోగిపేట మెయిన్ సెంటర్లో హనుమాన్ టెంపుల్ చౌరస్తా, జోనా చౌరస్తాలో మరి ఒక కిలోమీటర్ నుంచి ఎక్కడ వరకు పూలు, విపరీతమైనటువంటి పూలు రావడం జరిగింది. గుంట పూలే కాకుండా తంగేడు పూలు, మరి రకరకాల పూలు, బంతి పూలు, గులాబీ పూలు అన్ని కూడా రావడం జరిగింది. మరి ఆడపడుచులు ఈ అందమైనటువంటి ఈ పండుగను అందరూ కూడా జరుపుకోబోతా ఉన్నారు ఆదివారం నాడు. కాబట్టి ముఖ్యంగా తెలంగాణ అస్తిత్వానికి తెలంగాణ అస్తిత్వానికి తెలంగాణలో ఉన్నటువంటి ఆడపడుచులందరూ కూడా ఈ చివరి సద్దుల బతుకమ్మనా సద్దుల బతుకమ్మ పెద్ద పండగ. ఆ బతుకమ్మను పేర్చి రకరకాల పూలతో పేర్చి మరి ఆ రోజు పండుగ జరగ జరపబోతా ఉన్నాం ఆదివారం నాడు. కాబట్టి ప్రతి ఒక్క తెలంగాణలో ఉన్నటువంటి ఆడపడుచు అందరికీ కూడా నేను పేరు పేరున మరి బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వా ఇంట్లో మరి అష్టైశ్వర్యాలతో కలిగి ఉండాలని, వారందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి తెలియజేస్తూ ప్రతి ఒక్క ఆడపడుచుకు నేను మరి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే ఈరోజు ఈ ఛానల్ Narsanna Muchatla ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. తెలంగాణలోనే నంబర్ వన్ ఛానల్ మా Narsanna Muchatlu మరి ప్రఖ్యాతిగాంచిండు. కాబట్టి నరసన్న ముచ్చట్ల ద్వారా ఛానల్ ద్వారా ప్రతి ఒక్క ఆడపడుచుకు నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా. మీ ఆకుల సత్యనారాయణ చిట్టిబాబు, మాజీ కౌన్సిలర్, జోగిపేట.